హాయ్ ఫ్రెండ్స్, ఇంకా రెండు రోజుల్లో రాబోతున్నటువంటి upendra గారి యూఐ సినిమా గురించి ఇప్పుడు మనం చర్చించబోతున్నాము. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సినిమాల్లో ఎప్పుడో ఒక కథ రెగ్యులర్గా కాకుండా ఒక భిన్నమైనటువంటి కథతోటి వస్తూ ఉంటాయి. ఆ కథలు చాలా బాగుంటాయి, చాలా వెరైటీగా అనిపిస్తాయి. కానీ ఈ యూఐ తీసినటువంటి upendra గారి సినిమాలు చూస్తే ప్రతి ఒక్క సినిమా కూడా చాలా డిఫరెంట్గా, చాలా కథ కానీ ఆ వెరైటీ కానీ ప్రతి ఒక్కటి చాలా కొత్త కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. upendra గారి సినిమాలే కాదు, ఆ సినిమాకి పెట్టేటువంటి పేర్లు కూడా ఒక కొత్తదనం ఉంటుంది. Om, A, Upendra, Upendra two, U I అని, అంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా డిఫరెంట్గా ఉంటుంది పేర్లు. అలాగే మొత్తం అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి కొత్తగా వచ్చినటువంటి ఈ upendra ui టీజర్ని చూస్తే, మొదటి టీజర్ని చూస్తే ఇంతవరకు అటువంటి టీజర్ని ఎవరు ప్రజెంట్ చేసినట్టుగా అనిపించలేదు. అంటే ఆ టీజర్ మొత్తం కూడా ఒక బ్లాక్ స్క్రీన్, మొత్తం చీకటి, వెనక నుంచి ఓన్లీ సౌండ్ ఎఫెక్ట్స్ మాత్రమే ఉంటాయి. కానీ ఆ టీజర్ కూడా చాలా వ్యూస్ కూడా చాలా వచ్చాయి. అంటే అంత అద్భుతంగా తీశారనమాట. అంటే అంత డిఫరెంట్ అనమాట. ఈ upendra గారి సినిమాలన్నీ కూడా చాలా డిఫరెంట్గా అనిపిస్తాయి. అయితే ఈ టీజరు, ఆ టీజర్ ద్వారా మనకి ఒక కొత్త కథని చెప్పటానికి ప్రయత్నించినట్లుగా అనిపించింది. అంటే అది కూడా చాలా డిఫరెంట్ కథే అని నేను అనుకుంటున్నాను. ఆ టీజర్లో ఆ మాటలు కూడా ఎలా అంటే, చీకటి, అంతా చీకటి, అసలు ఇది ఎలాంటి చీకటి అంటే అని తర్వాతకి ఒక నీళ్ళ శబ్దం రావటం, తర్వాతకి గుర్రపు డెక్కలు, గుర్రం పరిగెడుతున్నటువంటి శబ్దం, ఆకలి, తర్వాతకి ఏడుపు, రోద, ఈ చీకటి నుంచి తప్పించుకోవటం ఎలా, ఇట్లాంటి మాటలు. అంతే, ఈ మాటలు వెలుతురులో పడ్డా అలికిడి విన్నా అటాక్ చేస్తారు అని చెప్పేసి అంటాం. ఇక్కడ నుండి తప్పించుకోవటం ఎలా అంటాం. అలా కామ్గా ఆలోచించి వెంటనే ఎవరో కొట్టినట్లు ఒక ఆడ మనిషి గట్టిగా అరవటం. ఇది లాస్ట్ ఈ టీజర్ మొత్తంలో ఉన్నటువంటి ఇవన్నమాట. This is not A I world, this is U I world అని వస్తుంది మనకి. అంటే ఇక్కడ మనకి ఒక కొత్త లోకం లాంటిది ఏమైనా చూపిస్తున్నాడా అని అనిపించింది. ఈ మొదటి టీజర్ గురించి మాట్లాడితే అది నా ఆలోచన పరంగా ఒక తల్లి గర్భంలోని శిశువు, అక్కడ అంతా చీకటి ఉన్నట్టుగా, అక్కడ ఉమ్మ నీరు ఉంటుంది, ఆ నీటి శబ్దము, ఆ శిశువు మొదటిగా వినేది ఏంటంటే ఆ నీటి శబ్దమే. ఆ శిశువు ఆ చీకటి కూపం నుంచి, ఆ నరకం నుంచి ఎలా బయటపడాలి, రావాలి అని నిశ్శబ్దంగా ఆలోచిస్తూ ఉండటము, తనకి రకరకాలైనటువంటి శబ్దాలు వినబట్టము, అది గుర్రపు డెక్కల లాగానే మనకు చూపించాడు. కానీ అది గుర్రపు డెక్కలని కాదు అర్థము, అంటే ఎవరో ఆ గందరగోళం జరుగుతున్నట్టుగా, అంటే ఇట్లాంటి శబ్దాలు దానికి సింబాలిక్గా పెట్టాడని అనుకుంటున్నా.
అదే ఇంకో లోకం, ఆ చీకటి లోకం నుంచి అతను ఎలా బయటపడాలి అని అనుకుంటూ ఉంటాడు. అది ఒకవేళ గర్భాన్ని ఏ వరల్డ్ కాదు, ఇది ఇది యుఐ వరల్డ్. అంటే ఇప్పుడు అతను బయటకు వచ్చిన తర్వాతకి ఏం జరుగుతుంది అనేటువంటి సంఘటన మీద ఇక అక్కడి నుంచి సినిమా తీశాడేమో, అంటే దీన్ని బేస్ చేసుకొని ఇలా తీశాడేమో అని ఒక ఊహాగానం మాత్రమే ఇది, అంటే మన యొక్క ఊహాగానం అది. దీంట్లో యుఐ అంటే యు అంటే నువ్వు, ఐ అంటే నేను అని కూడా మీనింగ్ కావచ్చు. అంటే అది నీది నాది అనేటువంటి ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ ప్రపంచానికి సంబంధించినటువంటి నీది నాది అనేటువంటి కథ కావచ్చు. అంటే అది అందరి కథ అని కూడా ఇంకో రకంగా సింబాలిక్ అని అనిపిస్తుంది. ఇంకా ఇది కాకుండా రెండో టూజ టీజర్ కూడా ఈ మధ్యనే రిలీజ్ అయింది. ఆ టీజర్లో కూడా రకరకాల వర్డ్స్, గ్లోబల్ వార్మింగ్ అని, కోవిడ్ నైన్టీన్ అని, ఇంకా అక్కడ కొన్ని కొన్ని వర్డ్స్ అవి అవుపడ్డాయి. ఏఐ అన్ఎంప్లాయ్మెంట్ వార్స్ అని, తర్వాతకి the world two thousand forty అని కొద్దిగా. ఇంకా ఆ కొత్త టీజర్లో ఒక అరటిపండు కోసం అందరూ కొట్టుకోవటం, అంతలో ఒక వ్యాన్ వస్తుంది, దానిపైన మనకి department of food and public distribution అని, ఆ కింద వర్డ్స్ చూస్తే ధర్మం జీరో నైన్ అని చెప్పేసి, దానికి దాని కింద జాతి three not one two three fifty అని అందరికీ జాతి ముద్రలు వేస్తూ ఉంటారు. తినటా తినటానికేమో తిండి లేదు, కానీ వాళ్ళకి పెద్ద పెద్ద సెల్ ఫోన్స్ అన్నీ పంచుతూ ఉంటారు. ఒక నలుగురు ఆ భూకంపాలు వచ్చి అంతా ఇల్లు మొత్తం శ్మశానంలాగా మారిపోయి ఉంటుంది. అయితే ఒక ఒక నలుగురు మాత్రం ఎక్కడో చాలా దూరంలో ఉన్నటువంటి ఒక గోడ పైన కూర్చొని, పగిలిపోయినటువంటి గోడ పైన కూర్చొని మనం సేఫ్, వేరే గ్రహానికి మన రాకెట్లు పంపిస్తున్నారని, క్రికెట్లో మన వాళ్ళు విజయం సాధించారని, లేటెస్ట్ వెపన్స్ కొంటున్నారని చెప్పేసి ఆ న్యూస్ మాట్లాడుకోవటం. అంతలో upendra వస్తూ పెద్ద మన గన్ తీసుకొని వచ్చేసి అందరినీ కాలుస్తూ ఉంటూ ఉంటాడు. అంటే మనిషి మొదట ఈ టీజర్లో చీకటి నుండి, అంటే తల్లి గర్భం నుండి బయటకు వచ్చి ఒక కొత్త లోకంలోకి వచ్చాడు. ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడు భయంతో ఎలా అయితే ఉన్నాడో అలాగే ఆ గర్భం నుంచి వచ్చి ఈ వెలుతురులో ఉన్నాడు, ఈ లోకంలో ఉన్నాడు. ఈ లోకంలో కూడా పెద్దగా ఏమన్నా గొప్పగా సాధించింది ఏమన్నా ఉన్నదంటే ఇక్కడ కూడా ఇదే నరకం. అంతకుముందు ఏదైతే ఉన్నదో అదే చీకటి కుప్ప నుంచి వచ్చాడు, ఇది వెలుతురు లోకం అనుకున్నాడు. కానీ ఎన్నో రకమైనటువంటి ఇబ్బందులు, అంటే ఈ కోవిడ్ నైన్టీన్ ఇవి ఇవన్నీ రావటం, అంటే దీంట్లో ఒక రకంగా చెప్పాలంటే లోకంలో ఇక్కడ మామూలు సమాజంలో జరుగుతున్నటువంటి కొన్నిటిని తను ప్రశ్నిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ప్లస్ ఎట్ ఏ టైము దాన్ని ఇంకొక వాటిలో కూడా చెప్తున్నట్టుగా అనిపిస్తుంది. అంటే ఈ స్టోరీని మైథలాజికల్ స్టోరీకి దీనికి మామూలు సమాజంలో జరుగుతున్నటువంటి ఈ స్టోరీలకి రెండింటికి అనుబంధంగా పెట్టినట్టుగా, అంటే ఒక స్టోరీలో ఒక స్టోరీ కాకోకుండా ఇంకొక స్టోరీ ఇంటర్నల్గా రన్ అవుతున్నట్టుగా చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు, ఎటువైపు వెళ్తున్నాడు, తన జీవనం దేని గురించి ఎతుకుతుంది అనేటువంటి ఒక మైథలాజికల్ మూవీలా కూడా దీన్ని తీసినట్టుగా అనిపిస్తుంది. సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన ఒక చిన్న ప్రశ్న వేస్తున్నట్టు కూడా ఉన్నదని నా అభిప్రాయం. నేను చెప్పింది మంచిగా అనిపిస్తే like and subscribe. Thank you.